ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి ఈ మూడు ప్రధాన వార్తాపత్రికలు వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు, వాటిలోని నిజాలు కొంచెం విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఈనాడు పత్రికలో వచ్చినటువంటి వార్తలేంటో చూద్దాం. నిజాలకు నిప్పు, సబ్ కలెక్టర్ కార్యాలయాన్నే తగలబెట్టేశారు. మదనపల్లిలో ఆదివారం అర్ధరాత్రి దారుణం. మాడి మసైపోయిన కీలక దస్త్రాలు, హార్డ్ డిస్కులు. కుట్రపూరితంగానే ఘటనకు పాల్పడినట్లు ఆధారాలు. కార్యాలయానికి కూతవేటు దూరంలో ఆర్టీఓ నివాసం. ఘటనపై కలెక్టర్, ఎస్సీల ఎస్పీలకు సమాచారం ఇవ్వని వైనం. పది రోజులుగా సీసీ కెమెరాలు ఆపేశారు. ఆదివారం రాత్రి కార్యాలయంలో కొందరు సిబ్బంది. ముందుగానే పూర్వ ఆర్టీఓ మురళి మకాం. మాజీ మంత్రి పెద్దిరెడ్డి భూదందాలు బయటపడకుండా చూడటానికి ఘాతుకమని అనుమానాలు. అన్నమయ్య జిల్లా మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయాన్ని కొందరు దుండగులు తగలబెట్టేశారు. ఈ ఘటనలో కీలక కంప్యూటర్లు, దస్త్రాలన్నీ కాలిపోయాయి. ఆదివారం రాత్రి పదకొండు గంటల ఇరవై నాలుగు నిమిషాలకు ఈ ఘటన జరిగింది. అంతకు కొన్ని నిమిషాల ముందు వరకు కార్యాలయ సీనియర్ అసిస్టెంట్ గౌతమ్తో పాటు పలువురు సిబ్బంది అక్కడ ఉన్నారు. అదండి పరిస్థితి. కుట్రపూరితంగానే తగలబెట్టేశారంట. సీసీ కెమెరాలు పది రోజులుగా పనిచేయట్లేదంట. షార్ట్ సర్క్యూట్లు అయినట్లు లేవు. మాజీ మంత్రి పెద్దిరెడ్డికి సన్నిహిత అధికారుల ప్రమేయం ఉందని తెలుస్తోంది. సీఎం చంద్రబాబు. ప్రమాదం కాదు, కుట్రకోణమే. ఆర్టీఓ సిఐలు అసంతృప్తి, అలసత్వంపై అనుమానాలు. డీజీపీ ద్వారకా తిరుమలరావు వెల్లడి. యాక్చువల్గా వాళ్ళ యొక్క అవినీతి బయటపడకూడదనే ఇలాంటి పనులన్నీ చేపడుతున్నారండి. నిజంగా వీళ్ళని ఏమనాలో తెలీదు. ఒక సబ్ కలెక్టర్ కార్యాలయాన్ని తగలబెట్టి వాటిని మాయం చేయాలని ప్రయత్నం చేశారంటే దుర్మార్గులు కదండి. గత ప్రభుత్వ పాలనలో అంచనాకు అందనంత నష్టం, వ్యవస్థల విధ్వంసం, విపరీతమైన అవినీతి. అమరావతిని నాశనం చేశారు. పోలవరాన్ని పట్టాలు తప్పించారు. కష్టంగా మారిన రాష్ట్ర పునర్నిర్మాణ ప్రక్రియ. అర్థవంతమైన చర్చల ద్వారానే పూర్తి బడ్జెట్. ఉభయ సభలను ఉద్దేశించి ప్రసంగించిన గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నజీర్. గత ప్రభుత్వ పాలనలో ఆంధ్రప్రదేశ్కు జరిగిన నష్టం అంచనాకు కూడా అందని స్థాయిలో ఉందని, రాష్ట్ర పునర్నిర్మాణ ప్రక్రియ కూడా కష్టంగా మారిందని రాష్ట్ర గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నజీర్ పేర్కొన్నారు. ఎన్నికల్లో గెలవడం, బాధ్యతలు స్వీకరించడం సంతోషకరమే, కానీ రాష్ట్రం ఇప్పుడున్న క్లిష్ట పరిస్థితుల్లో గెలిచిన సభ్యులుగా సంతోషించే స్థితిలో లేరు. ప్రజల ఆకాంక్షలను తక్షణం తీర్చే మార్గము దొరకడం లేదు. దేశంలోనే మొదటిసారి ఇలాంటి పరిస్థితి చూస్తున్నాం.
మరి ఒక రాక్షసుడు గత ఐదేళ్లుగా పరిపాలించాడు కాబట్టి ఇలాంటివి జరుగుతాయి. సవాళ్లున్నా మెరుగైన పనితీరు. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో వృద్ధి రేటు ఆరు పాయింట్ ఐదు నుంచి ఏడు శాతం, ఏటా డెబ్బై ఎనిమిది పాయింట్ ఐదు లక్షల ఉద్యోగాలను సృష్టించాలి. వ్యవసాయ రంగంలో సంస్కరణలు అవసరం. దేశంలో మానసిక సమస్యలు పెరుగుతున్నాయి. ప్రస్తావించిన ఆర్థిక సర్వే. కేంద్ర బడ్జెట్ నేడంటండి. మధుసూదనరావు గుర్తుపెట్టుకో, అసెంబ్లీ గేటు వద్ద దీని గురించి మాట్లాడదామండి. నెక్స్ట్, చట్టాన్ని చేతుల్లోకి తీసుకుంటే సహించను, తప్పు చేస్తే తరతమ భేదాలు చూడను, రాజకీయ కక్ష సాధింపులకు పాల్పడొద్దు. నన్ను యాభై మూడు రోజులు అక్రమంగా జైల్లో పెట్టారు. కక్ష తీర్చుకోవాలంటే మొదట నేనే ఆ పని చేయాలి. పవన్ కళ్యాణ్ ఇబ్బందులు పెట్టారు, ఆయన ఎలా స్పందించాలి? వైకాపా నాయకుల్లా మనము చేస్తే ప్రజలు హర్షించరు. ఎన్డీఏ శాసనసభ శాసనసభాపక్ష సమావేశంలో చంద్రబాబు స్పష్టీకరణ. ఇసుకలో ఎవరూ జోక్యం చేసే చేసుకోవద్దని పునరుద్ఘాటన. ఎప్పుడైనా సరే జగన్మోహన్ రెడ్డి ఆయన ముఖ్యమంత్రిగా ఉండగా ఎవరినైనా సరే అక్రమాలు చేయొద్దు, అక్రమాలకు పాల్పడొద్దు, సొంత వారైనా సరే సహించం, ఇలాంటి మాటలు మాట్లాడారా ఎప్పుడైనా సరే? సరే మాట్లాడలేదనుకుందాం. ఎప్పుడైనా సరే కక్ష సాధింపు చర్యలు కాదు చేయొద్దు అని ఎవరికైనా చెప్పాడా? చెప్పలేదు. దానికి తోడు ఇలా జరిగింది అంటే ఏమో వాళ్ళకి బీపీ పెరిగి ఉండొచ్చేమో అని ఈయనే సమర్థించాడు. మరి ఈయన ఈరోజు ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతున్నాడు. దెయ్యాలు వేదాలు వదిలించడం అంటే ఇదే అన్నమాట. చంద్రబాబుతో గవర్నర్ బండారు దత్తాత్రేయ భేటీ. ఓకే. ఎర్రమట్టి దెబ్బల తవ్వకాలపై ఎన్జీటీ విచారణ. బాబాయ్ హత్యపై ఢిల్లీలో ధర్నా ఎందుకు చేయలేదు? ఐదేళ్లలో మీరు చేసినవన్నీ గొడ్డలి రాజకీయాలే. సొంత చెల్లెలపైన సొంత చెల్లెలనైనా నన్ను మోసం చేశారు. జగన్పై సోదరి షర్మిల వ్యా సంచలన వ్యాఖ్యలు. మరి నిజమే కదా, బాబాయ్ హత్య జరిగింది, బాబాయ్ హత్యను త్వరగా తేల్చండి అని చెప్పి ఢిల్లీకి వెళ్ళి ఎందుకు కూర్చోలేదు? మరి వ్యక్తిగత కక్షలతో ఓ వ్యక్తిని ప్రత్యర్థులు చంపేస్తే ఢిల్లీలో ధర్నా చేస్తానంటున్నావు. సొంత బాబాయ్ హత్యకు గురైతే న్యాయం కోసం ఢిల్లీలో ఎందుకు ధర్నా చేయలేదని ఏపీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల తన సోదరుడు మాజీ ముఖ్యమంత్రి జగన్ను నిలదీశారు. విజయవాడలోని ఆంధ్రరత్న భవన్లో సోమవారం ఆమె విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ గత ఐదేళ్లలో జగన్ హత్య రాజకీయాలు, గొడ్డలి రాజకీయాలు చేశారని, హంతకులతో భుజాలు రాసుకొని తిరిగారని ఆరోపించారు. సొంత చెల్లిని అయిన తనకు కూడా వెన్నుపోటు పొడిచారని వాపోయారు. వినుకొండలో జరిగిన హత్యకు రాజకీయాలతో సంబంధం లేదు, అది వ్యక్తిగత గొడవలతో జరిగిన హత్య.
జగన్ దాన్ని రాజకీయం చేయాలని చూస్తున్నారు. రాష్ట్రంలో అసెంబ్లీ సమావేశాలు జరుగుతుంటే మీరు ఢిల్లీ వెళ్లడమేంటి? ప్రజా సమస్యలపై అసెంబ్లీలో చర్చించాల్సిన అవసరం మీకు లేదా అని జగన్ను షర్మిల ప్రశ్నించారు. గత ఐదేళ్లలో ప్రత్యేక హోదా కావాలని ఢిల్లీలో ఎందుకు ధర్నా చేయలేదు? పోలవరం ప్రాజెక్టుపై మీకు పట్టింపు ఏది? మూడు రాజధానుల పేరిట ప్రజలను మోసం చేశారు. మీ ఏలుబడిలో రైతులు అప్పులు పాలయ్యారు. వైఎస్ఆర్ తలపెట్టిన జలయజ్ఞాన్ని మీరు విస్మరించారు. రాష్ట్రంలో ఒక్క ప్రాజెక్టు కట్టకపోగా ఉన్న వాటికి మరమ్మతులు కూడా చేయించ చేయించలేదని జగన్ను తూర్పారబట్టారు. నిన్న విలేకరుల సమావేశంలో బాగా అడిగారండి. సీడ్ యాక్సెస్ రోడ్డు భూముల సమస్యలు కొలిక్కి సమీకరణలో ఇచ్చేందుకు రైతులు అంగీకరణలు. ఓకే అండి, రోడ్డుకి భూములు ఒక కొలిక్కి వస్తున్నాయంట, మంచి విషయం. పెద్దిరెడ్డి పాత్రపై అనుమానాలు. తొమ్మిది వందల ఎనభై ఆరు ఎకరాల అసైన్డ్ భూముల మార్పిడికి ఆయన భార్య బినామీలు దరఖాస్తు చేశారు. అక్రమాలు బయప బయటపడతాయన్న ఉద్దేశంతో దస్త్రాలను దహనం చేయించారు. సహకరించిన అధికారులపైన కఠిన చర్యలు. మంత్రి అనగాని సత్యప్రసాద్. కుట్రపూరితంగానే తగలబెట్టేశారనిపిస్తుంది. ఇది వాస్తవంగా కుట్ర కోణం ఉందండి, లేకపోతే కష్టం కదా. ఒక్కసారి ఇంకా ఏమైనా ఉన్నాయని చూద్దాం. గోదావరి ఉగ్రరూపం అంటే ఇది ఒకటి వేశారు. రెండు బిల్లులు సభా సమయంలో జరిగినవి చెప్తున్నానండి. రెండు బిల్లులు, మూడు శ్వేతపత్రాలు. ఇరవై ఆరు వరకు అసెంబ్లీ సమావేశాలు. ల్యాండ్ టైటిలింగ్ చట్టం రద్దు బిల్లు, హెల్త్ యూనివర్సిటీకి మళ్ళీ ఎన్టీఆర్ పేరు పెడుతూ బిల్లు. నేడు గవర్నర్ ప్రసంగంపై చర్చ. శాసనసభ బీజేపీ సమావేశంలో నిర్ణయం. ఉభయ సభల బీఏసీలకు వైకాపా దూరం. మధుసూదనరావు గుర్తుపెట్టుకో, అసెంబ్లీ గేటు వద్ద భద్రతాధికారికి జగన్ హెచ్చరిక. మధుసూదనరావు గుర్తుపెట్టుకో, అసెంబ్లీ ద్వారం వద్ద విధుల్లో ఉన్న ఒక పోలీస్ ఇన్స్పెక్టర్ను వైకాపా అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి జగన్ హెచ్చరిక ఇది. మెడలో నలుపు రంగు కండువాలు, చేతిలో ప్లకార్డులతో అసెంబ్లీకి ప్రవేశి ప్రవేశం లేదని, వాటిని బయట వదిలేసి వెళ్లాలని ఆపినందుకు ఆ అధికారిపై జగన్ మండిపడ్డారు. ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల నుంచి ఇలా పేపర్లను లాక్కొని చింపే అధికారం మీకు ఎవరిచ్చారు? మధుసూదన్ రావు గుర్తుపెట్టుకో, ఎల్లకాలం ఈ మాదిరిగా ఉండదు. ప్రజాస్వామ్యంలో ఉన్నాం మనం.
ఈ టోపీ మీద ఉన్న సింహాలకు అర్థమేంటో తెలుసా? అధికారంలో ఉన్న వాళ్ళకు సెల్యూట్ కొట్టడం కాదు, ప్రజాస్వామ్యాన్ని కాపాడటం కోసమే మీరు మీరున్నారని గుర్తుపెట్టుకోండి. జగన్ ఎప్పుడు మాట్లాడిన మాటలు మాట్లాడుతుంటే విచిత్రంగా లేదండి ప్రజాస్వామ్యం గురించి. ఏ రోజైనా అధికారంలో ఉండగా ప్రజల్ని పట్టించుకున్నారా? తను చేసిన పని కూడా అదే కదా. గతంలో చంద్రబాబు నాయుడు గారు కూడా ఇలాగా నల్లకండువాలు కప్పుకొని ప్లకార్డులు పట్టుకొని వస్తుంటే ఆపారు. సభ యొక్క సభ లోపలికి రానివ్వకుండా గేట్లు మూసేసి అడ్డుకొని గందరగోళం సృష్టించారు కదా. మరి ఆ రోజు మీరేం మాట్లాడారు? కాలినడకను వచ్చేసి ఇలా చేయాలని చూస్తున్నారు, ఇయే కదా మీరు అసెంబ్లీలో మాట్లాడింది. మరలా అదే సీన్ రిపీట్ జరుగుతుంది చూసారా? ఐదేళ్లలో మీది మీకే రిపీట్ అయింది మీరు అడిగినటువంటి మాటలు. మరలా ఇప్పుడు మరలా పెద్ద శుద్ధపోసలాగా పత్తిత్తు కబుర్లు మాట్లాడుతున్నావు నువ్వు. ప్రజాస్వామ్యం అంటే ఏంటి? తలపై ఉన్న టోపీ పైన ఉన్నటువంటి మూడు సింహాల అర్థం తెలుసా? అధికారంలో ఉన్న పార్టీకి కొమ్ము కాయకూడదు, ఇది నువ్వు పోలీసులకు నేర్పిస్తున్నావు. పోలీసులకు నేర్పించిందే కదా వాళ్ళు చేస్తుంది. నల్ల కండవాలు కప్పుకుంటే రాకూడదని పోలీసులు చెప్పిందే కదా వాళ్ళు చేస్తుంది. సరే, ఇక సాక్షిలో వచ్చినటువంటి చూద్దామండి వీళ్ళ తప్పుడు రాతలు. ఆకాంక్షలు ఆవిరి, ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ ఇప్పటికిప్పుడు అమలు చేయలేం. ఉభయ సభలను ఉద్దేశించి గవర్నర్ అబ్దుల్ నజీర్ ప్రసంగం. ఆత్మస్థుతి పరనింద. గవర్నర్ ప్రసంగంలో అసత్యాలు అవాస్తవాలను వల్లివేయించిన కూటమి ప్రభుత్వం. అంటే గవర్నర్ని కూటమి ప్రభుత్వం చెప్పినట్లు గవర్నర్ ఆడతారు అనే భారతీదేవి ఉద్దేశం. వల్లివేయించారు కూటమి ప్రభుత్వం అని చెప్తున్నారు. అంటే గవర్నర్తో ఇవన్నీ కావాలని చెప్పించారనే గవర్నర్ని అవమానిస్తున్నారా భారతీదేవి? ఓకే. ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించండి. హత్య రాజకీయాలకు నిరసనగా సభ నుంచి వైఎస్ఆర్సీపీ సభ్యుల వాకౌట్. వాళ్ళ ప్లానే అది కదా, వాకౌట్ చేయాలని కదా. రాష్ట్రంలో శాంతి భద్రతల పరిస్థితి అత్యంత దారుణం. దౌర్జన్యాలు, హత్య రాజకీయాలు రాజ్యమేలుతున్నాయి. హత్యా హత్యాకాండపై అసెంబ్లీలో నిరసన గళం వినిపించిన ప్రతిపక్షం. నల్ల కండువాలతో ఉభయ సభల సమావేశానికి హాజరైన పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు. పోలీసుల అతిపై జగన్ ఆగ్రహం. పోలీసుల అతే మీ అతే తెలియదు మరి జనాలకి. జనాలేం పిచ్చోళ్ళు కాదు జగన్. ప్రజాస్వామ్యం గురించి జగన్ మాట్లాడుతుంటే ఏడుపు గుట్టు రాతలు వినలేమండి, చూడలేము అసలు. ఒక్కసారి ఆంధ్రజ్యోతులు ఏమేశారు చూద్దామండి ఒకసారి. ఆహార ధర దడ, రెండేళ్లలో రేట్లు రెట్టింపు, వాతావరణ మార్పులు, అకాల వర్షాలే కారణం. ఓకే. పాపాలకు నిప్పు, మదనపల్లి సబ్ కలెక్టర్ ఆఫీసు దహనం, ట్వంటీ టూ ఏ సెక్షన్లో రాజుకుంటున్న మంటలు. ఇరవై ఐదు విభాగాల్లోని ఫైళ్లు బూడిద, కొన్ని ఫైళ్లు కుప్పగా పోసి నిప్పు.
కుట్రకోణం ఉందండి. ఐదేళ్లుగా అశాంతి, ప్రజావేదిక కూల్చివేతతో విధ్వంసం మొదలు జగన్ దిగేదాకా కొనసాగింది. రెండు వేల పద్నాలుగు నాటి విభజన నష్టం కంటే గత ఐదేళ్లలో జరిగిన నష్టమే ఎక్కువ. ప్రజాస్వామ్యాన్ని ప్రమాదంలో పడేశారు. జనం జీవించే హక్కునే కోల్పోయారు. అమరావతిని నాశనం చేశారు. పోలవరం పూర్తిగా పట్టాలు తప్పింది. కొత్తగా ఒక్క నీటి ప్రాజెక్టు లేదు, ఒక్క పరిశ్రమ కూడా రాలేదు. ఖనిజ సంపదను కొల్లగొట్టారు. ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ బ్రాండును దెబ్బతీశారు. ఇది గవర్నర్ ప్రసంగం అండి.
తోటి ఫిజియోథెరపీ, ప్రాపర్ డైట్ ప్యాటర్న్ follow అవుకుంటూ ఉంటే మోకాలు మార్పిడి ఆపరేషన్ ఎలా చేసినా.
మన మంచే మన బ్రాండ్, దాన్ని అందరూ కాపాడండి. గెలిపించిన ప్రజల ఆకాంక్షలేంటో తెలుసుకోండి. ఇసుకలో రాజకీయ జోక్యం వద్దు, ప్రతీకార రాజకీయాలు వద్దే వద్దు చంద్రబాబు నాయుడు చెప్పారు. ఇక్కడ ఇక్కడ కూడా రాశారండి, జగన్ చిందులు అంట. పోలీసులపై కసుబుస్సు, ఎల్లకాలం ఇలాగే ఉండదు. సింహాలకు అర్థం తెలుసా? అధికారంలో ఉన్న వాళ్ళకు సెల్యూట్ కొట్టడం కాదు. అబ్బా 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 అబ్బా. మేం చెబితేనే చేయాలి. అసైన్డ్ రిజిస్ట్రేషన్లపై ఎమ్మెల్యేల హుకుం. అనేక జిల్లాల్లో నిలిచిన ఫ్రీ హోల్డ్ రిజిస్ట్రేషన్లు. చిక్కుల్లో శాంతి. వైసీపీ ప్రభుత్వంలో అధికార దర్పం. ఆమెపై ఆరు అభియోగాలు నమోదు. పదిహేను రోజుల్లో వివరణ ఇవ్వాలన్న కమిషనర్. దోలు తీరింది అదొక అన్నట్టు అలాగే ఉంటుంది మరి. వరద గోదావరి వరద పొంగి బొర్లింది. ఇవండి మూడు ప్రధాన వార్తాపత్రికలు వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. Thank you. జై హింద్.